చేయాలని ఆశపడుతున్నా, పలానా జరగాలని ఆశపడుతున్నా, ఇదిగో ఈ పని ప్రారంభిస్తున్నాను, ఇది ఎలా చేయాలో తెలియట్లేదు, కానీ ప్రభువా నా తలంపు ఇది, నేను చేసే పని ఇది. దేవుని దగ్గర తీసుకొస్తే దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు చేసే పనిని దీవించి నీవేదైతే తలంచావో మేలైనది దాన్ని స్థిరపరిచి సఫలపరుస్తాడంట. ఆశ ఉందా? చదువుతున్నావు, సఫలత ఉందా? చాలామంది చూడండి, ఇది సగం అది సగం, ఇది సగం అది సగం, ఈ కోచింగ్ తీసుకుంటున్నా, మళ్ళీ సడన్గా పలానా జరుగుతుంది కదా అయిపోయిందంట, లేదు లేదు అది అప్పుడే ఆపేసా, ఇది ఇప్పుడు కొత్తదంట, ఇది చూసుకుంటున్నా. అంతా సగం సగం సగం, ఏది స్థిరత్వం కనబడదు. కారణం ఏంటంటే దేవుని చేతుల్లో సమర్పించుకోలేదు కదా. కొంతమంది వ్యాపారంలో చూడండి, ఇన్వెస్ట్మెంట్లోనే అయిపోతుంది ఉన్నదంతా. ఎందుకంటే తప్పుడు నిర్ణయాలు, కక్కుర్తి నిర్ణయాలు. ఈరోజు దేవుని చేతుల్లో సమర్పించుకోండి, దేవుడు స్థిరపరుస్తాడు. ఈ మాట చూసినప్పుడు let's finish this verse, third verse ముగించేస్తారండి.
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
నీ ఉద్దేశములు సఫలమగును. ఇప్పుడు ఈ మాటలో ఇది నేను హీబ్రూ నుండి తీసినప్పుడు, now this is where the point. Commit your works. The word commit, commit అన్న వర్డ్ హీబ్రూలో చూసినప్పుడు GULAM అన్న వర్డ్ వస్తుంది. GULAM అన్న మాటకి అర్థం ఏంటి? GULAM అన్న మాటకి అర్థం అవ్వాలంటే మీకు అర్థమయ్యే భాషలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, ఓకే, ఫస్ట్ GULAM అన్న మాటకి ఏంటంటే సబ్మిట్ ఒకటి, రోల్ ఓవర్ ఇంకోటి. 18 సార్లు ఈ మాట బైబిల్లో చూస్తాము GULAM అన్న మాట. 11 సార్లు కమిట్ అన్న మాటలు ఉండదు, కానీ రోల్ ఓవర్ అన్న మాటలకు వస్తుంది. 18 సార్లు 11 సార్లు రోల్ ఓవర్ అన్న మాట వస్తుంది. ఏంటి రోల్ ఓవర్? తిరిగి పడిపో, తిరిగి తిప్పి పడి, తిప్పి పడే, ఏంటది అన్న మాట చూడాలంటే, అర్థం అవ్వాలంటే క్యామెల్స్ గురించి కొంచెం నేర్చుకోవాలి. ఎప్పుడన్నా క్యామెల్ చూసిన వారు ఉంటే చేతులు ఎత్తుతారా? ఎగ్జిబిషన్కి వెళ్తే చూస్తాం, అక్కడికి వెళ్తే చూస్తాం, కొంచెం రాజస్థాన్కి వెళ్తే చూస్తాం, లేదు అట్లా దుబాయ్కి వెళ్తే చూస్తాం, ఎగ్జిబిషన్కి వెళ్తే చూస్తాం, రాజస్థాన్కి వెళ్తే చూస్తాం. అంత హైట్లోకి దాని మీదకి ఎక్కితే ఓకే. ఈ క్యామెల్స్ దగ్గర ఏం చూస్తే, ఈ క్యామెల్స్ గురించి చూపినప్పుడు మామూలుగానే ఈ క్యామెల్స్ని ఈ ఎడారిలో ట్రావెల్ చేసేటప్పుడు అధికంగా వాడతారు. ఎందుకంటే దాని వాటర్ కెపాసిటీ అధికంగా ఉంటుంది. అది 4 నుండి 8 సార్లు, 8 రెట్లు ఎక్కువ నీళ్ళు తాగి దాంట్లో అధికంగా నీళ్ళు పెట్టుకుంటుంది. దాని మీద భారం కూడా బరువు అధికంగా వేయచ్చు. అది ఎడారిలో దాని కాళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి ఆ శాండ్ డ్యూస్లో కూడా దాని అడుగు స్థిరంగా వెళ్తూ ఉంటుంది, పవర్ ఉంటుంది. దాని మీద భారం వేసినప్పుడు యజమాని కొన్నిసార్లు ఎక్కువ వేసేస్తాడంట. కానీ క్యామెల్ ఎప్పుడు అలగదంట, ఎంత వేసినా మోసుకుని పోతుందంట. అది మోసుకుని పోయి దాంట్లో ఉన్న నీరంతా అయిపోయి ఇంకా ఏ మాత్రం ఓపిక లేక, నీరు లేదు, శక్తి లేదు, బరువు ఎక్కువైపోయింది. అలాంటి పరిస్థితులు ఏం చేస్తాడంటే అది GULAM చేస్తుందంట. ఏంటి ఆ మాట GULAM అంటే? అది అలాగే మోకాళ్ళ మీదకి వచ్చేసి మోకాళ్ళ మీద నుండి అట్లే తిరిగి పడుతుందంట. అంటే ఏంటి? ఇంకా నా వలన ఈ భారము మోయలేను. సో దేవుని వాక్యం చూసినప్పుడు కమిట్ your ways అన్న మాట దగ్గర చూసినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నా వలన ఈ భారము చెప్పండి మోయలేను.